నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. యోగి మల్లవరంలోని శ్రీ సాలగ్రామ వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని దర్శించిన srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి దర్శన ఏర్పాట్లు చేసిన ఆలయ నిర్వాహకులు. తొండమానాడు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో కళ్యాణోత్సవ సేవ, ఉత్సవమూర్తులను ప్రత్యేక పూజలు. శనివారం సందర్భంగా srikalahasti ఆలయంలో శనీశ్వర స్వామి వారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. రేపటి నుంచి tirupati లో 2 రోజుల పాటు జాతీయ మహిళా పార్లమెంటు సాధికారత సదస్సు హాజరు కానున్న లోక్సభ స్పీకర్, ఏపీ సీఎం చంద్రబాబు, ఇతర ప్రముఖులు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారిని దర్శించుకున్న కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్, దర్శన ఏర్పాట్లు చేసిన అధికారులు. తిరుచానూరు యోగిమల్లవరంలోని శ్రీ సాలగ్రామ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి సందర్శించారు. ఆలయ ధర్మకర్త దినేష్ ఎమ్మెల్యేకు సాదర స్వాగతం పలికి ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేశారు. పండితులు వేద ఆశీర్వచనం అందించారు. తిరుచానూరు యోగి మల్లవరంలోని శ్రీ సాలగ్రామ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి సందర్శించారు. ఆలయ ధర్మకర్త దినేష్ ఎమ్మెల్యేకు సాదర స్వాగతం పలికి ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేశారు. పండితులు ఆశీర్వచనం చేశారు. మూలవర్లుగా శివుడు, విష్ణువు, అమ్మవారు కలిసిన రూపం చూసి ఎమ్మెల్యే తన్మయులయ్యారు. దేవుడు ఒక్కరే అని అర్చకులు ఆయనకు వివరించారు. ఆలయంలోని స్వామి నీడ ధ్వజస్తంభంగా పడుతుండటాన్ని చూసి మొక్కుకున్నారు. పితృపక్షాల సందర్భంగా జరుగుతున్న అన్నదానం నైవేద్యాన్ని మూలవర్ల నీడగా కనిపిస్తున్న ధ్వజస్తంభానికి దక్షిణామూర్తి నీడకు స్వయంగా srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి సమర్పించారు. అనంతరం సుధీర్రెడ్డి మాట్లాడుతూ ఇక్కడికి వచ్చి ఎంతవరకు తనకు ఇంత అద్భుతమైనటువంటి ఆలయం ఉందని తెలియదని అన్నారు. ఇక ఆలయం గురించి విస్తృత ప్రచారం జరగాలని, భక్తులు వచ్చి స్వామి ఆశీస్సులు పొందాలని కోరారు.
శ్రీర్వచ్చసమాయుష్యమారోహోచ్యమానం శాలిగ్రామ వెంకటేశ్వర స్వామి మాల సమర్పణ వస్త్ర సమర్పణ భేతాసుతేషాం ప్రదాం తస్మాయుష్కీర్తిం ప్రదాం దదుగు శతమానం భవ శతాయ పురుష సదేంద్రియాయుష్యేవేంద్రియ.
ఇక్కడ ఎక్కడ ఉంది చూడండి, అక్కడ చూడండి నా చేయి. ఇప్పుడు మీరు ఈ గుడిలో ఉన్నారు కాబట్టి మీ నీడ వస్తుంది, దేవుడు నీడ ఇలా వస్తుంది. అంటే నేను ఈ గుడిలో ఉన్నానని దేవుడు బహిరంగంగా చెప్తున్నాడు.
సో ఆ దేవుడి నీడ చూసి
రావద్దురా, వెనక్కి రా, అడ్డం రావద్దు, తీయదు కదా. నా వెనక్కి రావాలా? నీ పక్కన గ్యాప్ ఇచ్చాను, వెళ్ళిపోతాడు ఆ పక్క.
నేను ఒక వారంలో కట్టిన బయటికి అప్పుడు సార్ వైట్ రైస్ పెట్టారు తమిళనాడులో.
వైట్ కాదు, ఎంత బాగా తీయాలో అంత బాగా తీయాలి. ఏమొస్తుంది చెప్పు, ఫ్రేమ్ ఒకసారి చూపించు, తెలియకపోతే నేర్చుకో.
నమస్కారం. తిరుచానూరులో యోగి మల్లవరం గ్రామం వద్ద వెంకటేశ్వర స్వామి గుడి, సాలగ్రామ గుడి బ్రహ్మాండంగా చేయడం జరిగింది. ఈరోజు రంగరంగ వైభవంగా పూజలు నిర్వహిస్తున్నారు. దినేష్ అన్న బ్రహ్మాండంగా ఈరోజు తీసుకొచ్చి మరి వారే స్వయంగా పూజ చేసి మరి నిజంగానే స్వామివారిని చూస్తుంటే నిజంగానే ఎంతో మైమరిచిపోయారు. నేనైతే చక్కగా చేశారు. అట్నే ఇక్కడ ఉన్న స్పెషాలిటీ ఏంటంటే స్వామివారి నీడ వెనుకబడ్డం. ఎందుకంటే ఎక్కడ కూడా ప్రపంచంలో ఈ వింత నేను కూడా చూడలేదు. చూస్తుంటే ఎంత పెద్ద ఇది ఉన్నా సరే చిన్న దాంట్లో పొందుపరుచుకొని ఆ నీడ రావడం అనేది నిజంగానే మెస్మరైజింగ్. అంటే దజస్వందం రూపంలో ఉంది. అట్లనే మరి ఇక్కడ వచ్చిన వెంటనే ఈరోజు మంచి పూజలు చేశారు, ఆశీర్వదించారు. దక్షిణామూర్తి గారి దగ్గర కూడా మరి వెళ్ళి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. ఆయన వెనకాల కూడా ఇదే రకంగా గజస్పందం రావడం, మరి స్వామివారి స్వరూపం ఇక్కడే ఉందా అన్నట్టు, మరి ఇక్కడే కొలువున్నాడా స్వామి అన్నట్టు బ్రహ్మాండంగా చూడడం జరిగింది. అట్నే ఈరోజు అన్నదానం ప్రసారం కూడా బ్రహ్మాండంగా పెట్టడం జరిగింది. దినేష్ గారి ఆధ్వర్యంలో అన్నదానం కూడా చేయడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా మన abn దినేష్ గారు కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు వచ్చినందుకు మాకు కూడా సంతృప్తిగా ఉంది, ఆనందంగా ఉంది, ఒక పాజిటివ్ వైబ్స్ ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉంది. అట్నే ఈరోజు నా చేతుల మీదుగా అన్నదానం చేపించి చేసినందుకు, ఈ పుణ్యంలో నన్ను కూడా ఒక పాత్ర చేసినందుకు నిజంగా మిమ్మల్ని నేను అభినందిస్తున్నానన్న. మళ్ళా కూడా మా అమ్మగారితోని, మా పిల్లలతోని, మా భార్యతోని ఇక్కడికి వచ్చి ఈసారి మళ్ళా మనస్ఫూర్తిగా ఇక్కడే ఉండి ఆ స్వామివారిని నిష్ఠగా పూజ చేసి వెళ్తామని చెప్పి తెలియజేసుకోండి.
తొండమానుల్లో వెలిసి ఉన్న చారిత్రాత్మక ప్రసిద్ధ పుణ్యక్షేత్రం టీటీడీ అనుబంధ ఆలయమైన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో కళ్యాణోత్సవ సేవను ప్రారంభించారు. ఉభయ నాంచాలతో వైకుంఠనాథుని ఉత్సవమూర్తులను కొలువు తీర్చి కళ్యాణోత్సవం నేత్రపర్వంగా నిర్వహించారు. srikalahasti నియోజకవర్గం తొండమానూరులో వెలిసి ఉన్న చారిత్రాత్మక ప్రసిద్ధ పుణ్యక్షేత్రం టీటీడీ అనుబంధ ఆలయమైన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో కళ్యాణోత్సవ సేవను ప్రారంభించారు. ఉభయ నాంచాలతో వైకుంఠనాథుని ఉత్సవమూర్తులను కొలువు తీర్చి కళ్యాణోత్సవం నేత్రపర్వంగా నిర్వహించారు. భక్తులు కళ్యాణోత్సవంలో పాల్గొని ఆధ్యాత్మిక తన్మయంతో పులకించారు. కళ్యాణోత్సవం తమ ఆలయంలోనూ ప్రారంభం కావడంపై స్థానిక భక్తులు ఆనందం వ్యక్తం చేశారు. తిరుమల tirupati దేవస్థానం అనుబంధ ఆలయాల్లోనూ స్వామివారి కళ్యాణోత్సవం నిర్వహించేలా అనుమతులు ఇచ్చింది. srikalahasti తొండమానూరులో వెలిసి ఉన్న చారిత్రాత్మక ప్రసిద్ధి పుణ్యక్షేత్రమైన టీటీడీ అనుబంధ ఆలయం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రతి నెల రెండవ శనివారం కళ్యాణోత్సవ సేవను నిర్వహించేందుకు అనుమతులు ఇచ్చింది. దీంతో తొండమానాడు ఆలయంలో మొట్టమొదటిసారిగా కళ్యాణోత్సవం సేవను శనివారం ప్రారంభించారు. ఇక 750 రూపాయలు చెల్లించి కళ్యాణం సేవలో భక్తులు పాల్గొనేలా టీటీడీ అవకాశం కల్పించింది. దీంతో పలువురు భక్తులు కళ్యాణోత్సవంలో పాల్గొన్నారు. తొండమానాడు ఆలయంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఉత్సవమూర్తులను కొలువు తీర్చి విశేష దివ్య అలంకారాలు చేసి విశేష పూజలు చేపట్టారు. ఆగమ నిబంధనలకు అనుగుణంగా సాంప్రదాయ పద్ధతిలో ఆలయ అర్చకులు కళ్యాణోత్సవ పూజలు నిర్వహించి స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని అత్యంత వేడుకగా రమణీయంగా భక్తుల గోవిందనామ స్మరణ నడుమ మంగళ వాయిద్యాల నడుమ వేదయుక్తంగా జరిపారు. కళ్యాణాన్ని తిలకించి భక్తులు ఆధ్యాత్మిక తన్మయంతో పులకిస్తూ గోవిందనామ స్మరణ చేస్తూ తన్మయం చెందారు. కళ్యాణోత్సవంలో పాల్గొన్న భక్తులకు దేవస్థానం తరపున స్వామివారి శేషవస్త్రం ప్రసాదాలు అందించి వేద ఆశీర్వచనం చేశారు. ఆలయ అర్చకులు మాట్లాడుతూ ప్రతి నెల రెండో శనివారం కళ్యాణోత్సవ సేవలో పాల్గొనవచ్చునని తెలిపారు. పలువురు భక్తులు మాట్లాడుతూ స్థానికంగా కళ్యాణోత్సవం ప్రారంభం కావడం, దేవదేవుని కళ్యాణం స్థానికంగానే పాల్గొనే అవకాశం లభించడం మహా ఆనందంగా ఉందన్నారు.
శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం తొండమానపురం. ఈ యొక్క దేవాలయంలో ప్రతి రెండవ శనివారం చాలా విశేషముగా స్వామివారికి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఈ కళ్యాణ మహోత్సవం చేయడం వల్ల లోకక్షేమము, గ్రామాభివృద్ధి, దేశాభివృద్ధి జరుగుతుంది. దేశంలో ఉన్నటువంటి క్షోభములన్నీ తరిగిపోయి సుశ్యామలుగా ఉంటుంది. సరైన కాలంలో పంటలు పండుతాయి. దేశంలోని ఇబ్బందులన్నీ, కష్టాలన్నీ తొలగిపోయి అంతా కళ్యాణం అంటే, కళ్యాణం అంటే శుభం అన్నమాట. దేశం మొత్తం శుభముగా ఉండాలనేసి లోక కళ్యాణం కోసం స్వామివారికి ఈ యొక్క కళ్యాణ మహోత్సవాన్ని ప్రతి నెల రెండవ శనివారం తిరుమల దేవస్థానం వాళ్ళు ఏర్పాటు చేశారు. కావున భక్తులందరూ స్వామివారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొని స్వామివారి యొక్క సంపూర్ణమైనటువంటి స్వామివారి అభయాన్ని, అట్లా జ్ఞానాన్ని, అలాగే స్వామివారి అనుగ్రహాన్ని కలగజేసుకోవాలని కోరుకుంటున్నాము. ఈ యొక్క కళ్యాణోత్సవం చేసుకోవడం వల్ల ఎటువంటి బాధలు ఉన్నా రుణ బాధలు, శత్రు బాధలు, గ్రహ బాధలు కూడా తీరుతాయి. కళ్యాణం కాని వాళ్ళకి శీఘ్రమే స్వామివారి అనుగ్రహం వలన కళ్యాణ ప్రాప్తి కలుగుతుంది. సంతానం లేని వారికి ఈ యొక్క కళ్యాణోత్సవం జరిపించుకోవడం వల్ల స్వామివారి అనుగ్రహంతో సంతానం కలిగి మీ యొక్క వంశము అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఖచ్చితంగా స్వామివారి కళ్యాణ మహోత్సవం జరిపించుకోవడం ఎంతో విశేషం. స్వామివారి యొక్క అనుగ్రహం పొందాలనేసి భక్తులందరినీ కోరుకుంటున్నాము. ఓం నమో.
స్వామివారి కళ్యాణోత్సవం ప్రతి రెండవ శనివారం ఉదయం 10:30 ప్రారంభమవుతుంది. ఈ యొక్క కళ్యాణోత్సవంలో పాల్గొన్న భక్తులు 750 రూపాయలు టికెట్ తీసుకొని స్వామివారి యొక్క కళ్యాణోత్సవంలో పాల్గొని స్వామివారి యొక్క విశేషముగా స్వామివారి వస్త్రమును కూడా పొంది స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి అనుగ్రహాన్ని పొందగలరు. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. తిరుమలలో ఈ కళ్యాణోత్సవం చేసుకోవాలంటే చాలా చాలా అరుదు. అటువంటి టీటీడీ దేవస్థానం ఈ తొండమనాడులో ఏర్పాటు చేసిన దానివల్ల అందరికీ అందుబాటులో ఉండి చాలా సంతోషంగా జరిగింది. ఓకే, thank you. అవుతున్నాం. టీటీడీ మంచి పని చేసింది, చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం.
నా పేరు పెంచలయ్య, మాది రామాపురం విలేజ్, కాళహస్తి మండలం. ఇక్కడ మాకు స్వస్థలంలో ఈ టీటీడీ వాళ్ళు పెట్టడం వల్ల మాకు చాలా అనుగుణంగా ఉంది, చాలా దగ్గరగా ఉంది. ఈ పూజ అనేది చేసుకోవడానికి తిరుమల కానీ శ్రీనివాస మంగాపురం పోవాలంటే ఇబ్బందిగా ఉంది మా local వాళ్ళకి. ఇక్కడ పెట్టడం వల్ల మాకు చాలా ఈజీగా దగ్గరగా పూజ అయిపోతుంది, చాలా సంతోషంగా ఉంది. ఈ పూజ కోసం నేను చాలా ఏళ్ళుగా 2-3 ఇయర్స్గా వెయిట్ చేస్తాను మంగాపురం పోవడానికి, కుదరట్లేదు. ఈరోజు ఇక్కడ కుదిరింది, నాకు చాలా సంతోషంగా ఉంది.
ఏం
కళ్యాణోత్సవం కోసం ఈరోజు నేను పూజ కళ్యాణోత్సవం చేసుకున్నాను. ఈరోజు చాలా సంతోషంగా ఉంది.
వెళ్ళాలంటే సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండదు. ఎక్కువగా రికమెండేషన్తోనూ ఆన్లైన్లో టికెట్లు దొరకడం కూడా చాలా కష్టతరంగా ఉన్నది. మరి ఇప్పుడైతే మరి చాలా క్లిష్టంగా ఉంది. ఇక్కడ మనకి సమీప ప్రాంతంలో మనకి చాలా ప్రాచీనమైనటువంటి గుడి, పవర్ఫుల్ గుడి మనకి అందుబాటులో దొరకడం, టీటీడీ వాళ్ళు ఈ విధంగా కళ్యాణోత్సవం జరిపించడం మనకి చాలా సులభతరముగా ఉన్నది. ఇది చాలా విజయవంతంగా అన్ని రాష్ట్రమంతా కూడా వ్యాపించి అందరూ పాల్గొనవలసిందిగా కోరుచున్నాము.
శ్రీనివాసరెడ్డి, రజని.
srikalahasti న్యాయస్థానంలో జాతీయ లోక్ అదాలత్ నిర్వహించారు. కక్షిదారులకు లోక్ అదాలత్ ఆమోదయోగమైన న్యాయం లభిస్తుందని, లోక్ అదాలత్ సద్వినియోగం చేసుకుని కేసులు పరిష్కారం చేసుకుని ఆనందంగా ఉండాలని srikalahasti 12వ అదనపు జిల్లా జడ్జి శ్రీనివాస్ నాయక్ కోరారు. srikalahasti న్యాయ సముదాయంలో జాతీయ లోక్ అదాలత్ చేపట్టారు. srikalahasti అదనపు 12వ జిల్లా జడ్జి శ్రీనివాస్ నాయక్ అధ్యక్షతన న్యాయమూర్తులు బేబీరాణి, శ్రీకాంత్ లోక్ అదాలత్ నిర్వహించారు. సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో న్యాయమూర్తులు మాట్లాడుతూ ఆవేశంతోనూ వివిధ రకాల సమస్యలతో పెట్టుకున్న కేసులను రాజీ మార్గంలో రాజీ చేసుకోవడం, అందరికీ ఆమోదయోగమైన రీతిలో న్యాయం పొంది అందరూ ఆనందంగా ఉండడమే లక్ష్యంగా లోక్ అదాలత్ జరుగుతుందని అన్నారు. లోక్ అదాలత్ను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కార్యక్రమంలో న్యాయవాదులు, పారాలీగల్ వాలంటీర్లు పాల్గొన్నారు.
ముఖ్య ఉద్దేశం చెప్పాల్సి వస్తుంది.
జనరల్గా ఇక్కడ కేసులు తెగాలంటే మినిమం 5 ఇయర్స్ పడుతుంది. ఒక కేసు తెగాలంటే 5 ఇయర్స్ పడుతుంది. రీజన్ ఏమంటే పెండెన్సీ ఎక్కువైపోతుంది. ప్రతి కోర్టులో కూడా పెండెన్సీ ఎక్కువైపోవడము, ఆఫీసర్స్ కూడా తక్కువైపోవడము, ఇది ఒక రీజన్. కాబట్టి ఈ లోక్ అదాలత్ కాన్సెప్ట్ని యొక్క ఆధ్వర్యంలో ఎవ్రీ 3 months once అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అంటే 5 సంవత్సరాలు పట్టాల్సిన టైము 5 నిమిషాల్లో అయిపోతుంది. ఒక కేసు కనుక మనం రాజీ అయితే 5 సంవత్సరాలు పట్టాల్సిన కేసు ఒక 5 నిమిషాల్లో అయిపోతుంది. Thank you.
నా సహ న్యాయమూర్తికి, ఇక్కడికి విచ్చేసినటువంటి న్యాయవాదులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే కక్షిదారులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నేషనల్ లోక్ అదాలత్ అనేది మన ఇండియాలో అన్ని కోర్ట్స్లో జరుగుతుంది. ఈ రాజీ చేసుకోవడం అనేది 1987లో చట్టం వచ్చినా కానీ జరుగుతూ ఉన్నాయి. అలాంటి వాళ్ళకి ఈ చట్ట ప్రకారం లోక్ అదాలత్లు అనేది నిర్ణయించడం జరిగింది. లోక్ అదాలతుల ద్వారా అడ్వకేట్లు పెట్టుకోలేని వారికి కూడా ఫ్రీ లీగల్ ఎయిడ్ అనేది ఇస్తూ ఉన్నారు. అలాగే న్యాయ విజ్ఞాన సదస్సులు అనేవి వాళ్ళ ఊర్లకు వెళ్ళి న్యాయ విజ్ఞాన సదస్సులు అనేవి పెట్టి వాళ్ళకి చట్టాలు అనేవి కూడా తెలియజేస్తున్నారు. కాబట్టి అందరూ ఈ చట్టాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ఆమోదయోగ్యమైన తీర్పు, ఈ నేషనల్ లోక్ అదాలత్లో జరిగేటటువంటి ప్రతి ఒక్క కేసుకి ఆమోదయోగ్యమైన తీర్పు వస్తుంది. ఇరు పార్టీలు సంతోషంగా ఇంటికి వెళ్ళగలరు.
srikalahasti వ్యవసాయ శాఖ డివిజన్ పరిధిలో యూరియా కొరత లేదని వ్యవసాయ శాఖ అధికారి రమేష్ రెడ్డి తెలిపారు. త్వరలో ప్రారంభం కానున్న రబీ సీజన్కు సమృద్ధిగా యూరియా నిల్వ ఉందని, రైతులు ఆందోళన చెందవలసిన అవసరం లేదని, ఈ క్రాప్ నమోదైన ప్రతి రైతుకు యూరియా అందిస్తామని తెలిపారు. అత్యధికంగా వరి పంట సాగే తూర్పు మండలాల్లో యూరియాకు ఎలాంటి డిమాండ్ లేదని, యూరియా కొరత లేదని, సమృద్ధిగా నిల్వ ఉన్నట్లు srikalahasti వ్యవసాయ శాఖ అధికారి రమేష్ రెడ్డి వెల్లడించారు. ప్రస్తుతం ఖరీఫ్ సీజన్లో పండిన పంటలు ఒబ్బిళ్ల దశలో ఉన్నాయని, ప్రస్తుతం యూరియా అవసరం లేదన్నారు. ప్రస్తుతం అన్ని షాపుల్లో 500 టన్నుల యూరియా అందుబాటులో ఉందన్నారు. అక్టోబర్ నుంచి ప్రారంభమయ్యే రబీ సీజన్కు అవసరమైన యూరియా అందుబాటులో ఉందని, పంటలు వేసే రైతులకు యూరియా అందించే బాధ్యత తీసుకుంటామన్నారు. రబీ సీజన్ కింద నవంబర్ నుంచి యూరియా అవసరమవుతుందని, ఈ మేరకు అవసరమైన స్టాకును ఉంచుతున్నట్లు తెలిపారు. ఈ క్రాప్లో నమోదైన ప్రతి రైతుకు ఎరువులు అందుతాయని, అన్నదాతలు యూరియా కొరత అంటూ వస్తున్న వార్తలపై ఆందోళన చెందవలసిన, వెంపర్లాడవలసిన అవసరం లేదన్నారు. సీజన్ ప్రారంభమైన తర్వాత రైతులకు అవసరమైన యూరియా ఇవ్వడం జరుగుతుందన్నారు.
డిసెంబరు నవంబర్లో మనకు కావాల్సి వస్తుంది కాబట్టి ఎవ్వరూ రైతులు కూడా అడగటం లేదు. ప్రస్తుతానికి ఈ 5 మండలాల్లో అన్ని షాపుల్లో కూడా 500 టన్నుల దాకా యూరియా ప్రస్తుతానికి అందుబాటులో ఉంది. కొనుగోలు చేసేదానికి కూడా రైతులు ముందుకు రావటం లేదు. అంటే మేము కూడా చెప్పాము, ఎందుకంటే పంట పెడితేనే ఇవ్వండి, పంట లేనప్పుడు ఇవ్వకూడదని రిస్ట్రిక్షన్ చేసాము. ఎందుకంటే తీసుకుని మేము ఇళ్లలో పెట్టుకుంటామంటే కూడా అది మంచి పద్ధతి కాదు. పంట వేసే ముందే ఇస్తే బాగుంటుంది, అంతవరకు స్టాక్ చేసి పెట్టుకోమని. కాబట్టి రైతాంగం ఆందోళన చెందాల్సిన పని లేదు. ప్రతి రైతుకి యూరియా తెప్పించే బాధ్యత మాది. కాకపోతే ఈ క్రాప్ చేసుకోవాలి, వెబ్ ల్యాండ్లో వాళ్ళకి పొలం ఉంటేనే ఇస్తారు.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శనివారము శనీశ్వర అభిషేకము శాస్త్రయుక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర అభిషేక సేవలో పాల్గొని శనీశ్వర స్వామి అనుగ్రహం కోసం ప్రార్థించి మొక్కులు చెల్లించారు. srikalahasti ఆలయంలో శనివారం శనీశ్వర స్వామి అభిషేక సేవ వేదయుక్తంగా జరిపారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు జరిపి మూల విరాట్కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేద మంత్రోచ్చరణ నడుమ అభిషేకాలు నిర్వహించి తైలంతో విశేష అభిషేకాలు జరిపారు. అనంతరం స్వామివారికి దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు సమర్పించి హారతులు నివేదించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర స్వామికి సంప్రదాయ పద్ధతిలో ప్రదక్షిణాలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో deputy EO NR Krishna Reddy, AEO Vidyasagar Reddy, temple inspector Hariyadav, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో తిరుచి వాహన సేవ నేత్రపర్వంగా నిర్వహించారు. జ్ఞానరూపిణి మంగళకర స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబ దివ్య మంగళకర స్వరూపాన్ని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించారు. ప్రాకారోత్సవంలో అమ్మవారికి విశేష పూజలు జరిపారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శుక్రవారం రాత్రి శ్రీ జ్ఞానప్రసూనాంబ దేవి తిరుచి వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయంలోని అమ్మవారి సన్నిధిలో అమ్మవారి ఉత్సవమూర్తికి విశిష్ట దివ్య అలంకారాలు చేసి తిరుచి వాహనంపై కొలువు తీర్చి ఆలయ ప్రాకారోత్సవం చేపట్టారు. మంగళ వాయిద్యాలు, భక్తుల శివనామ స్మరణ నడుమ అమ్మవారి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో అత్యంత వేడుకగా ఊరేగించారు. ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద అమ్మవారి ఉత్సవమూర్తికి మంగళ వాయిద్య నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకొచ్చి అమ్మవారి సన్నిధిలో కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంగళహారతులు సమర్పించారు. విశేష సంఖ్యలో భక్తులు దివ్య మంగళకర స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబిక దేవిని దర్శించుకుంటూ శివనామ స్మరణలు చేస్తూ ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించి ప్రణమిల్లారు.
srikalahasti నియోజకవర్గం తొండమానూరులో వెలిసి ఉన్న టీటీడీ అనుబంధ ఆలయమైన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో కళ్యాణోత్సవ సేవను ప్రారంభించారు. ఉభయనాంచాలతో వైకుంఠనాథుని ఉత్సవమూర్తులను కొలువుదీర్చి కళ్యాణోత్సవం నేత్రపర్వంగా నిర్వహించారు. భక్తులు కళ్యాణోత్సవంలో పాల్గొని ఆధ్యాత్మిక తన్మయత్వంతో పులకించారు. ఈ సందర్భంగా srikalahasti SVA degree కళాశాల లెక్చరర్ రాధా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. సుమారు 500 మంది భక్తులకు అన్నప్రసాదం అందజేశారు. మహిళా సేవా సమితిలోని మహిళా భారతి పాపనాయుడుపేట శాఖరాజ జన శిక్షణ సంస్థ వారి సహకారంతో మహిళా పొదుపు సంఘాల సంయుక్త ఆధ్వర్యంలో చెల్లూరు గ్రామంలో టైలరింగ్ శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పి నాగరాజు నాయుడు మాట్లాడుతూ మహిళా విద్య, ఆర్థిక, రాజకీయ, సామాజికంగానూ అభివృద్ధి జరుగుతున్నదని, ఇది మహిళా చైతన్యానికి నిదర్శనమని వివరించారు. రాష్ట్ర సంస్థ మహిళా అభ్యున్నతికి, వ్యక్తిత్వ వికాసానికి శిక్షణలు, చేతి వృత్తుల శిక్షణలు, సంఘాల ద్వారా ఆర్థిక క్రమశిక్షణ వంటి అనేక కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుందని, అవసరమైన వారు వినియోగించుకోగలరని, మహిళలకు రాస్ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని తెలియజేశారు. శిక్షణ అనంతరం లబ్ధిదారులకు ఉచితంగా కుట్టు మిషన్లను అందించడం జరుగుతుందని తెలియజేశారు. రాస్ జనశిక్షణ సంస్థ డైరెక్టర్ మోహన్ మాట్లాడుతూ 100 రోజుల టైలరింగ్ శిక్షణ కార్యక్రమాన్ని క్రమం తప్పకుండా వచ్చి శిక్షణ తీసుకోవాలని తెలియజేశారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారిని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ దర్శించుకుని తమ మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ అధికారులు కేంద్ర మంత్రికి ప్రత్యేక దర్శనం ఏర్పాట్లు చేశారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారిని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ శనివారం దర్శించుకున్నారు. ముందుగా ఆలయం వద్ద చేరుకున్న నిర్మలా సీతారామన్కు ఘన స్వాగతం లభించింది. టీటీడీ జేఈఓ వీరబ్రహ్మం ఘనంగా స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. నిర్మలా సీతారామన్ ధ్వజస్తంభానికి మొక్కులు తీర్చుకున్న అనంతరం శ్రీ పద్మావతి అమ్మవారి మూలమూర్తిని దర్శించుకున్నారు. దర్శనం అనంతరం వేద ఆశీర్వచన మండపంలో ఋత్వికులు వేద ఆశీర్వచనం పలికి శేషవస్త్రం బహూకరించగా టీటీడీ జేఈఓ తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో టీటీడీ బోర్డు సభ్యులు Bhanuprakash Reddy, deputy EO Harindranath, AEO Devarajulu, ఆలయ అర్చకులు వేంపల్లి శ్రీనివాసులు, ఏవీఎస్ఓ రాధాకృష్ణ, ఇతర అధికారులు పాల్గొన్నారు. పలమనేరు సత్యనారాయణ స్వామి దేవస్థానం ఆవరణలో ఒంటరి ఏనుగు హల్చల్ చేసింది. తెల్లవారుజామునే ఒంటరి ఏనుగును గమనించిన వాకర్సు జనావాసాలకు మధ్య ఏనుగు ప్రత్యక్షం కావడంతో అటవీశాఖ అధికారులకు సమాచారం అందించారు. తీవ్ర భయాందోళనలో పట్టణ ప్రజలు అటవీ ప్రాంతం వైపు మళ్లించే ప్రయత్నంలో అటవీశాఖ అధికారులు ప్రయత్నిస్తుండగా అటవీశాఖ అధికారి సుకుమార్పై ఏనుగు దాడి చేయడంతో అటవీశాఖ సిబ్బంది అతనిని పలమనేరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. తిరుమల శ్రీవారిని ఏపీ మంత్రి సవిత దర్శించుకున్నారు. ఈ రోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో స్వామివారిని దర్శించుకున్నారు. దర్శనం అనంతరం ఆమెకు ఆలయంలోని రంగనాయక మండపంలో అధికారులు తీర్థ ప్రసాదాలు అందజేయగా పండితులు ఆశీర్వచనాలు అందజేశారు. తిరుమలలో భక్తులకు సౌకర్యాలు మెరుగుపడ్డాయని ఈ సందర్భంగా మంత్రి వ్యాఖ్యానించారు.
tirupati లో సినీ ఫక్కీ తరహాలో చేజింగ్ సీన్ చోటు చేసుకుంది. తల్లి కూతుళ్లను కిడ్నాప్ చేసిన ఓ కిడ్నాపర్ను పోలీసులు వెంబడించి మరీ అరెస్టు చేశారు. నగరంలోని లక్ష్మీపురం సర్కిల్ వద్ద రౌడీ షీటర్ అజీజ్, అతని అనుచరుడు బబ్లు హల్చల్ చేశారు. తల్లి కూతురును కారులో కిడ్నాప్ చేసిన రౌడీ షీటర్ మాట వినకపోతే చంపేస్తా అంటూ కత్తులతో బెదిరించాడు. వారిని కారులో తీసుకెళ్తుండగా సదరు మహిళ తన భర్తకు లొకేషన్ షేర్ చేసింది. లొకేషన్ చూసిన భర్త పోలీసులకు సమాచారం అందించాడు. నిన్న రాత్రి విధుల్లో ఉన్న అలిపిరి సిఐ రామకిషోర్ బృందం రౌడీ షీటర్ కారు చేజ్ చేశారు. కొల్రగుంట వద్ద పోలీసులు కిడ్నాపర్ను పట్టుకునే ప్రయత్నం చేశారు. అయితే రౌడీ షీటర్ రెండు కార్లు, ద్విచక్ర వాహనాలను ఢీకొడుతూ భయభ్రాంతులకు గురి చేసి పారిపోయే ప్రయత్నం చేశారు. చివరకు సిఐ రామకిషోర్ బృందం సినీ తరహాలో వెంబడించి వారిని పట్టుకున్నారు. తల్లి కూతుళ్లను క్షేమంగా ఇంటికి చేర్చి రౌడీ షీటర్ అజీజ్, అతని అనుచరుడు బబ్లును అదుపులోకి తీసుకున్నారు. ఇక ఈస్ట్ పోలీస్ స్టేషన్కు తరలించారు. సదరు రౌడీ షీటర్ గతంలో కూడా పలు కేసుల్లో అరెస్టై జైలు జీవితం గడిపినట్లు పోలీసులు తెలిపారు. కాగా ఈ కిడ్నాప్ ఘటన స్థానికంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. tirupati లో మహిళా సాధికారత జాతీయ సదస్సు రేపటి నుంచి 2 రోజుల పాటు జరగనుంది. దీనికి సంబంధించి ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల నుంచి 190 మంది మహిళా ప్రజాప్రతినిధులు ఈ సదస్సులో పాల్గొననున్నారు. పార్లమెంటరీ మహిళా సాధికారత కమిటీ చైర్పర్సన్ పురంధరేశ్వరి స్వయంగా ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. పార్లమెంటరీ సాధికారత కమిటీ చైర్పర్సన్గా అరుదైన గౌరవం తనకు దక్కిందని సంతోషం వ్యక్తం చేశారు. జాతీయ సదస్సులో మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలు, మహిళా సాధికారతపై ప్రధానంగా దృష్టిని కేంద్రీకరిస్తున్నట్లు చెప్పారు. మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలను జాతీయ సదస్సులో చర్చిస్తామన్నారు. టీటీడీ ఈవో తిరుమలలోని పలు ప్రాంతాలు పరిశీలించి భక్తులకు అందుతున్న వసతులు, సౌకర్యాల గురించి అడిగి తెలుసుకున్నారు. శనివారం అధికారులతో కలిసి వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2 భక్తులకు అందిస్తున్న లగేజ్ కౌంటర్లతో పాటు కమాండ్ కంట్రోల్ సెంటర్లను ఈవో పరిశీలించారు. అక్కడే ఉన్న శ్రీవారి సేవకులతో అలాగే భక్తులతో మాట్లాడుతూ టీటీడీ కల్పిస్తున్న సౌకర్యాల గురించి ఆరా తీశారు. ఏదైనా లోటుపాట్లు ఉంటే అధికారుల దృష్టికి తీసుకురావాలన్నారు. అలాగే అధికారులకు పలు సలహాలు, సూచనలు చేశారు. అనంతరం టీటీడీ విజిలెన్స్ ఆధ్వర్యంలో నడుస్తున్న కమాండ్ కంట్రోల్ సెంటర్లను పరిశీలించి భక్తులకు ఎలాంటి సమస్యలు, అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండేలా నిరంతరం సీసీ కెమెరాలపై సిబ్బంది దృష్టి సారించాలన్నారు. ఈ కార్యక్రమంలో టీటీడీ సివిఎస్ఓ మురళీకృష్ణ, విజిఓ సురేందర్, ఇతర అధికారులు పాల్గొన్నారు. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. యోగి మల్లవరంలోని శ్రీ సాలగ్రామ వెంకటేశ్వర స్వామివారి ఆలయాన్ని దర్శించిన srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, దర్శన ఏర్పాట్లు చేసిన ఆలయ నిర్వాహకులు. తొండమానాడు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో కళ్యాణోత్సవ సేవ, ఉత్సవమూర్తులను ప్రత్యేక పూజలు. శనివారం సందర్భంగా srikalahasti ఆలయంలో శనీశ్వర స్వామి వారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. రేపటి నుంచి tirupati లో 2 రోజుల పాటు జాతీయ మహిళా పార్లమెంటు సాధికారత సదస్సు, హాజరు కానున్న లోక్సభ స్పీకర్, ఏపీ సీఎం చంద్రబాబు, ఇతర ప్రముఖులు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారిని దర్శించుకున్న కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్, దర్శన ఏర్పాట్లు చేసిన అధికారులు.
ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.